అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం స్పెషల్ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరమ్మాయి. ఈరోజు మనం kanda bachhali kura చేసుకుందామండి. దీనికోసం కంద ఒక హాఫ్ కప్పు, బచ్చలి ఫుల్ కప్ తీసుకోవాలి. కంద తక్కువ తీసుకొని బచ్చలి కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఇందులో శుభ్రంగా కడిగిన కంద ముక్కలు వేసేద్దాము. దీంట్లోనే ఒక అరకప్పు వాటర్ కూడా వేసేయాలి. దీనిపైన బచ్చలి ఆకు ఉంది కదా, అది మనం శుభ్రంగా కడిగేసి మనం అప్పుడు కట్ చేయాలండి. ముందు కట్ చేసి కడగకూడదు. ఇప్పుడు ఈ బచ్చలు కూడా ఇందులో వేసేద్దాము. దీనిపైనే లైట్గా పసుపు వేసేసి కుక్కర్ పెట్టేద్దాము. ఈ బచ్చలి చాలా మంచిదండి. Vitamin A, vitamin C, vitamin E, vitamin K కూడా ఉంటాయి ఇందులో. Folic acid, iron, calcium, magnesium, zinc, phosphorus కూడా ఉంటాయి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఇప్పుడు చూసారా, ఇదంతా కలిపేసి మనం కుక్కర్ మూత పెట్టేద్దాము. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ బచ్చలి ఆకు ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా పనిచేస్తుంది. ఇది వైరస్లను కూడా శరీరంలో ప్రవేశించకుండా కాపాడుతుందండి. చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా ఇది చాలా మంచిది. క్యాన్సర్ నివారించే గుణం కూడా ఇందులో ఉంటుంది. విజిల్స్ అయిపోయింది, ఇంక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసేద్దాము. ఇప్పుడు ఇందులో వాటర్ ఉంటుంది కదా, మనం ఇంకా అది ఏం తీసేయక్కర్లేదండి. స్టవ్ మీద ఉంచేస్తే అదంతా అలా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పోపు పెట్టేద్దాం. దీనికి ఒక పాన్ తీసుకొని ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక పావు స్పూను మెంతులు వేసేద్దాము. మెంతులు వేగాక ఇందులోనే ఒక టూ స్పూన్స్ మినపగుళ్ళు వేసేయాలి. ఇవి కూడా వేగాక ఒక అర స్పూను ఆవాలు వేసేద్దాము. ఇవన్నీ కూడా బాగా వేగాలండి. ఈ లోపు మనకి కూర కూడా బాగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేయాలి. ఒక రెండు ఎండుమిర్చి సరిపోతుంది. మీకు కారం కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోండి. నేను ఎలాగో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసాక ఇందులోనే కరివేపాకు కూడా వేసేసి ఒక్కసారి కలిపేయాలి. ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఈ బచ్చలి కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. అల్జీమర్స్ కూడా రాకుండా చేస్తుంది. ఇది ఎముకల బలానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయాయి. ఇందులో ఇంగు వేసేస్తున్నాను. ఒక స్పూన్ ఇంగు సరిపోతుంది. ఇవన్నీ కూడా మొత్తం వేయించేయాలి. ఈ కందా బచ్చలి అన్నంలోకే కాదు చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కందా బచ్చలి కూరలో వేసేద్దామండి. దీన్ని స్టవ్ మీదే ఉంచాలి, ఎందుకంటే అది అలా దగ్గర పడుతూ ఉంటుంది. సరే, మనం హారతిని కళ్ళకి ఎందుకు అద్దుకుంటామో తెలుసా? ఈ జగత్తును సృష్టించి పెంచి లయం చేసే మహాశక్తే భగవంతుడు కదా. ఆయనను పూజిస్తూ మన అహంకారాన్ని అర్పించడమే కర్పూర హారతి అన్నమాట.
పరమాత్మను ఆరాధించిన తరువాత స్వామి అనుగ్రహం కోరుతూ అది కళ్ళకు అద్దుకోవడం మన విధేయత అండి. కూర కూడా నెమ్మదిగా ఉడుకుతోంది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోనే చింతపండు రసం వేసేద్దాము. ఒక అరకప్పు చింతపండు రసం వేస్తే సరిపోతుంది. ఇందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిపేయాలి. కలిపేసి మూత పెట్టేద్దామండి. సరే, ప్రాణం పోగానే శరీరం దహనం చేసేస్తారు కదా, ప్రాణవాయువు గాలిలో కలిసిపోతుంది. మరి నరకంలో యమధర్మరాజు ఎలా బాధ పెడతాడు అనేసి అనుకుంటాం కదా. అసలు మరణించే శరీరం నుండి జీవుడు లింగ శరీరంతో వెళ్ళిపోతాడండి.
ఆ శరీరానికి నరక బాధలు అనుభవించడానికి యాతనా శరీరం వస్తుంది, దాంతో అనుభవిస్తాడనమాట. ఇదంతా చాలా పెద్ద టాపిక్, గరుడ పురాణం చాలా చాలా బాగుంటుందండి. వీలైతే కంపల్సరీ చదవండి. ఇప్పుడు కూర కూడా రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం చల్లారి పెట్టేద్దాము. ఇది చల్లారేలోగా
ఆవాలు మిక్స్ పట్టేద్దామండి. ఒక త్రీ స్పూన్స్ ఆవాలు, ఒక ఎండుమిర్చి అనమాట. ఈ ఆవగుండ ఇందులో వేసేద్దాం కూరలో. చల్లారేకే వేయాలి, వేడిగా ఉన్నప్పుడు వేస్తే చేదు వస్తుంది. ఇప్పుడు ఇందులో కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసి కలపచ్చండి. ఇది అన్నంలోకే కాదు, చపాతీల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసి ఒక బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. బచ్చల కూర, శనగపప్పు కూర కూడా చాలా బాగుంటుందండి. బచ్చల కూరతో ఏదైనా కూడా చాలా హెల్దీ అనమాట. కంపల్సరీ ట్రై చేయండి. కార్తీక మాసంలో ఈ కందా బచ్చలి తప్పకుండా తినండి. చూసారా ఎంత బాగుందో, చూడడానికే కాదండి తినడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. నచ్చితే లైక్ చేసి మీ గోదావరమ్మని సపోర్ట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.